ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం.
రూపకదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహాం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురుం వైష్ణవాంచ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ radha krishna పాదాం సాగరలలితా విశాఖాన్వితాం చ.
వందేహాం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీగురుం వైష్ణవాంచ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ radha krishna పాదాన్ సహగలలితా శ్రీ విశాఖాన్వితాంచ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే.
హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే.
తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నారాయణ నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టుకి.
నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి.
కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః.
కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః.
నమో ఓం విష్ణుపదాయ krishna ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే.
విష్ణుపదాయ krishna ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిని నామినే. నమస్తే సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే.
నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద.
జై శ్రీ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
హరే krishna Hare krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 హరే krishna. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. అలాగే ఈనాటి భాగవతం క్లాస్ వచ్చిన భక్తులందరికీ కూడా మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. హరే krishna. ఈ రోజున మనము శ్రీమద్భాగవతము మరి తృతీయ స్కందము అంటే మూడవ స్కందము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ శ్లోకాన్ని ఈరోజు మనము చర్చించుకుందాం. మదాశ్రయ కథామృష్ట
కథామృష్ట
శృణ్వంతి కథయంతి చ
శృణ్వంతి కథయంతి చ
తపంతి వివిధాస్తాప
తపంతి వివిధాస్తాప
నైతాన్ మద్గతచేతసః.
నైతాన్ మద్గతచేతసః
మదాశ్రయా కథామృష్ట
మదాశ్రయా కథామృష్ట
శృణ్వంతి కథయంతి చ
శృణ్వంతి కథయంతి చ
తపంతి వివిధాస్తాప
తపంతి వివిధాస్తాప
నైతాన్ మద్గతచేతసః.
నైతాన్ మద్గతచేతసః
మదాశ్రయా కథామృష్ట
మదాశ్రయా కథామృష్ట
శృణ్వంతి కథయంతి చ
శృణ్వంతి కథయంతి చ
తపంతి వివిధాస్తాప
తపంతి వివిధాస్తాప
నైతాన్ మద్గతచేతసః.
నైతాన్ మద్గతచేతసః.
మత్ ఆశ్రయ
మత్ ఆశ్రయ
నన్ను గూర్చిన
నన్ను గూర్చిన కథ కథలు పృష్ట ఆనందప్రదమగు శృణ్వంతి వినుచు కథయంతి కీర్తించుచు చ మరియు నా తపంతి తపించరు వివిధ
కథ కథలు పృష్ట ఆనందప్రదమగు శృణ్వంతి వినుచు కథయంతి కీర్తించుచు చ మరియు నా తపంతి తపించరు వివిధ వివిధములైన తాప భౌతిక శ్లే క్లేశములను ఏతాన్ వారికి మద్గత నా యందు లగ్నమై చేతసః వారి ఆలోచనలు
తాప భౌతిక క్లేశములను ఏతాన్ వారికి మద్గత నా యందు లగ్నమై చేతసః వారి ఆలోచనలు దేవదేవుడనగు నన్ను గూర్చిన శ్రవణ కీర్తములందే
దేవదేవుడనగు నన్ను గూర్చిన శ్రవణ కీర్తములందే సదా నెలకొనియుండి సాధువులు
సదా నెలకొని ఉండు సాధువులు భౌతిక క్లేశములచే తపింపబోరు.
భౌతిక క్లేశములచే తపింపబోరు. ఏలయనా నా లీలలకు కర్మలకు సంబంధించిన ఆలోచనలనే వారెల్లప్పుడూ కలిగి ఉందురు.
ఏలయనా నా లీలలకు కర్మలకు సంబంధించిన ఆలోచనలనే వారెల్లప్పుడూ కలిగి ఉందురు.
మతాశ్రయ కథామృష్ట
మతాశ్రయ కథామృష్ట
శృణ్వంతి కథయంతి చ
శృణ్వంతి కథయంతి చ
తపంతి వివిధాస్తాప
తపంతి వివిధాస్తాప
నైతాన్ మద్గతచేతసః.
నైతాన్ మద్గతచేతసః.
మదాశ్రయాః కథా మృష్టాః
మదాశ్రయా కథామృష్టాః
శృణ్వంతి కథయంతి చ
శృణ్వంతి కథయంతి చ
తపంతి వివిధాస్తాపా
తపంతి వివిధాస్తాపా
నైతాం మద్గతచేతసాః.
నైతాం మద్గతచేతసః.
హరిబోల్. ఇంకెవరైనా?
మదాశ్రయాః కథామృష్టాః
మదాశ్రయా కథామృష్టాః
శృణ్వంతి కథయంతి చ
శృణ్వంతి కథయంతి చ
తపంతి వివిధాస్తాపాః
తపంతి వివిధాస్తాపా
నైతాన్ మద్గతచేతసః.
నైతాన్ మద్గతచేతసః.
హరిబోల్.
మదాశ్రయాః కథామృష్టాః
మదాశ్రయా కథామృష్టాః
శృణ్వంతి కథయంతి చ
శృణ్వంతి కథయంతి చ
తపంతి వివిధాస్తాపాః
తపంతి వివిధాస్తాపా
నైతాన్ మద్గతచేతసః.
నైతాన్ మద్గతచేతసః.
హరిబోల్.
మదాశ్రయా కథామృష్టా
మతాశ్రయా కథామృష్టా
శృణ్వంతి కథయంతి చ శృణ్వంతి కథయంతి చ తపంతి వివిధాస్తాపా తపంతి వివిధాస్తాపా నైతాం మద్గతచేతసః.
నైతాన్ మద్గతచేతసః. హరిబోల్. దేవదేవుడునగు నన్ను గూర్చిన శ్రవణ కీర్తనములందే నెలకొనియుండి సాధువులు భౌతిక క్లేశములచే
దేవదేవునకు నన్ను గూర్చిన శ్రవణ కీర్తనములందే సదా నెలకొని సాధువులు భౌతిక క్లేశములచే తపింపబోరు.
తపింపబోరు. ఏలయన నా లీలలకు కర్మలకు సంబంధించిన ఆలోచనలనే వారెల్లప్పుడూ కలిగి ఉందురు.
ఏలయనా నా లీలలకు కర్మలకు సంబంధించిన ఆలోచనలనే వారెల్లప్పుడూ కలిగి ఉందురు.
సో భౌతిక క్లేశములు అంటే ఈ భౌతికమైన జీవితంలో అందరూ ఉద్యోగము, వ్యాపారము, కుటుంబము, బంధువులు, స్నేహితులు, వ్యాపారము, పార్టీలు, సెలబ్రేషన్స్ ఇలాగా జరిగిపోతుంటుంది ఈ భౌతికమైన జీవితం. అయితే ఈ భౌతికమైన జీవితంలో ఉంటూ కూడా చాలామంది భక్తి చేస్తూ ఉంటారు. వారినే సాధువులు అంటారనమాట. సాధువు అంటే అనేది ఒక మంచి అర్థం చెప్పారు శ్రీకృష్ణ భగవానుడు మనకి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
స్థాపనార్థాయ సంభవామి.
అందులో ఏం చెప్పారంటే సాధువులను రక్షించుటకు, దుర్మార్గులను నశింపచేయుటకు, ధర్మమును పునఃస్థాపించుటకు. సాధువు అంటే ఎవరు? సాధువు అంటే ఎవరు?
ప్రియమైన వారు.
ఎవరైతే కలియుగములో యుగధర్మాన్ని పాటిస్తారో, ఎవరైతే కలియుగములో హరిభక్తి చేస్తారో, అంటే ఎవరైతే కలియుగములో krishna భక్తి చేస్తారో వారిని సాధువు అంటారన్నమాట. అందుకే మీరు చూస్తే మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణ భగవానుడు ఎంతోమంది సాధువులను రక్షించాడు. ఆ సాధువులే పాండవులు, కుంతీదేవి, ద్రౌపది, చాలామంది, భీష్ముడు, ద్రోణాచార్యుడు, అలాగే ఎంతమంది బ్రాహ్మణులు కూడా ఆయన గోవులను ఇలా రక్షించాడు అనమాట. అంటే సాధువు అంటే ఎవరంటే నిరంతరము krishna స్మరణతో ఉంటూ ఏమి చేసినా krishna అనుకుంటూ చేస్తూ కనుక వారు జీవితాన్ని కనుక కొనసాగిస్తూ ఉంటే వారిని సాధువుగానే పరిగణిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు మన క్లాసులో కొంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, కొంతమంది వ్యాపారస్తులు ఉన్నారు. ఉద్యోగం చేయటం, వ్యాపారం చేయటం తప్పని ఎవరూ చెప్పలేదు, చదువుకుంటాం తప్పని ఎవరు చెప్పలేదు. కానీ భగవంతుని మర్చిపోతే గనక కష్టం వస్తుంది, నష్టం వస్తుంది అన్నమాట. అంటే భగవంతుడితో సంబంధం పెట్టుకొని ఒక విద్యార్థి విద్యాభ్యాసం చేయవచ్చు, ఒక ఉద్యోగస్తుడు ఉద్యోగం చేసుకోవచ్చు, ఒక వ్యాపారస్తుడు వ్యాపారం చేసుకోవచ్చు, తన కుటుంబాన్ని కూడా చక్కగా చూసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే తెలుసుకోవాల్సింది, మన దైనందిన జీవితంలో మొట్టమొదట మనం భగవంతుడికి సేవ చేసిన తర్వాత మన కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి రోజు మొత్తం మీద, ఉదయం నుంచి సాయంత్రం వరకు. అప్పుడు అది ఏమవుతుందంటే అప్పుడు అది krishna కర్మ అవుతుందన్నమాట. ఎవరైతే ఈ విధంగా చేస్తారో నన్ను గూర్చిన శ్రవణ కీర్తనములు, అంటే భగ krishna katha వింటము, krishna నామ సంకీర్తన వింటము, krishna ప్రసాదాన్ని స్వీకరించటము, కృష్ణుడి గురించి మాట్లాడటము, ఇది చేస్తూ ఉన్నప్పుడు భౌతికమైన క్లేశాలు, అంటే ఈ యొక్క ఈ భౌతికమైన జీవితం వచ్చే కష్టాలు ఏవైతే ఉంటాయో ఆ కష్టాల నుంచి బయటపడతారు. అలాగే ఆ కష్టాల గురించి వీరు ఎప్పుడు కూడా బాధపడరని చెప్తున్నారు అన్నమాట. ఈ యొక్క శ్లోకం అర్థం అది ఒకటి. ఎందుకంటే ఈ భూలోకంలో కష్టం లేకుండా ఎవరు ఉండరు. స్వామికి కష్టం ఉంది, పాముకు కూడా కష్టం ఉంది. కష్టం లేకుండా ఉండడం అనేది సాధ్యపడేది కాదు. ఎందుకంటే ఎవడైనా జైల్లో హ్యాపీగా ఉంటాడా? జైల్లో హ్యాపీగా ఉంటారా? ఇది జైలా లేకపోతే దేవలోకమా? ఇది జైలా దేవలోకమా? ఇది ఎంతమంది దేవలోకం ఉంటారు చేతులెత్తండి. జైలు ఎంతమంది ఉంటారు చెప్పండి? ఇది జైలు. జైల్లో ఉన్నాడు ఎవరు హ్యాపీగా ఉంటాడా? ఏమున్నాడు, సింపుల్, తాత్కాలికమైన హ్యాపీనెస్ ఉంటుంది. అంటే ఒక జైల్లో ఉన్న ఖైదీకి అతని సత్ప్రవర్తన బాగుంటే అతనికి ఫెసిలిటీ ఇస్తారు కదా.
అతనికి ఒక ఫెసిలిటీ ఇస్తారు మంచిగా. ఆ, అంటే దొంగల మధ్యన కాకుండా కొద్దిగా మంచి వాళ్ళ మధ్యన పెడతారు వారిని. వాడికి కొద్దిగా కంఫర్టబుల్గా ఏదో రూమ్ ఏర్పాటు చేస్తారు. ఏంటి, ఇతని వల్ల ఎవరికి హాని ఉండదు అనుకుంటే, కరెక్టేనా? అలాగే అతని ప్రవర్తన బాగుంటే ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఆరు రోజున అతన్ని విడుదల విడుదల చేయడానికి సిద్ధపడతారు అన్నమాట. అక్కడ మనకు కూడా ఇక్కడ అంతే, మనం కనుక తప్పులు చేయకుండా ఉంటే మనకి లక్ష్మీ కటాక్షం వస్తుందంట. ఎవరి ద్వారా? భగవంతుడి ద్వారా. ఈ లక్ష్మీ కటాక్షం ద్వారా ఏంటి, కొన్ని ఫెసిలిటీస్ వస్తాయి. అలాగే మన ప్రవర్తన బాగుంటే మనం కూడా బాగా భక్తి చేస్తే చివరి రోజుల్లో మనం krishna రామ అనుకున్న శరీరం విడిచిపెడితే ఇక్కడి నుంచి రిలీజ్ అయ్యి ఎక్కడికి వెళ్తాం? మన సొంత ఇంటికి వెళ్తాం. అవునా? జైలు ఎవరికైనా సొంత ఇల్లా? కాదు కదా. ఇప్పుడు జైలుకి మినిస్టర్ వెళ్ళారు, మినిస్టర్కి అక్కడ మంచి ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తారు. ఆయన మినిస్టర్ అక్కడ హ్యాపీగా ఉంటాడా? ఏమనుకుంటారు? జైలు నుంచి బయటికి వెళ్ళాలనుకుంటారు. అట్లాగే ఏంటంటే ఇక్కడ భౌతికమైన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. కానీ భక్తుడనేవాడు ఈ భౌతిక క్లేశాల గురించి బాధపడడు. ఫర్ ఎగ్జాంపుల్ పాండవులు చూసుకోండి. పాండవులు అంత కష్టపడ్డారు, కానీ ఆ కష్టంలో ఏ రోజు కూడా వారు దుఃఖించలేదు. ఆ కష్టంలో ఏ రోజు కూడా వారు బాధపడలేదు. నిరంతరం కూడా వాళ్ళు ఆనందంగా ఉన్నారు. కారణం ఏంటి? వారితో ఎవరు ఎవరున్నారు వారితోటి? ఆ, నారదముని చెప్తున్నారంట ధర్మరాజు దగ్గరికి వచ్చి, ధర్మరాజా, మీరు యాదవులు ఎంత పరమ భాగ్యవంతులంటే అన్నాడంట. అదేంటండి మేమంతా కష్టాలు పడుతున్నాం, మేము పరమ భాగ్యవంతులేంటి అన్నాడంట. అలా కాదు, కృష్ణుడు మీతో ఉండటం వల్ల, కృష్ణుడు మీతో కలిసి జీవించడం వల్ల మీ ఇంటికి నిరంతరం కూడా సాధువులు, బ్రాహ్మణులు, వైష్ణవులు వచ్చి వెళ్తూ ఉన్నారని చెప్పారంట. ఇందులో మోరల్ ఏంటి చెప్పండి ఎవరైనా? మోరల్ ఏంటి ఇందులో? ఎవరి ఇంటికైతే నిరంతరము సాధువులు, బ్రాహ్మణులు, వైష్ణవులు వచ్చి వెళ్తారో అదే నిజమైన ఇల్లు అంట. లేకపోతే దాన్ని ఇల్లు అని ఎవరు అనరంట. ఎందుకంటే ఇల్లు అంటేనే ఇంట్లో ఎప్పుడు కూడా మనకి ఇటువంటి మహాత్ములు వచ్చి వెళ్తూ ఉండాలన్నమాట. అయితే ఎప్పుడు వస్తారు? ఆ ఇంట్లో కనుక కృష్ణుడు ఉంటే వారు వస్తారు. అంటే ఆ ఇంట్లో భగవంతుడు ఉంటే వారు వస్తారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, మన ఇంట్లో కూడా మన నిరంతరం కూడా కృష్ణుడికి పూజ చేసుకొని, కృష్ణుడికి నైవేద్యం పెట్టుకొని, krishna భక్తి చేస్తూ ఉంటే మన ఇంటికి కూడా సాధువులు, వైష్ణవులు, బ్రాహ్మణులు ఎంతో వచ్చి వెళ్తారంట. వాళ్ళు వచ్చి వెళ్ళడం వల్ల ఏమో తెలుసా, మన ఇంట్లో దుఃఖాలు అనేవి ఉండవంట, కష్టాలు అనేవి ఉండవంట. అంతేగాని ఆ, మనమే సంపాదించుకుంటూ మనమే తింటూ ఎప్పుడు మనమే ఉన్నాం హ్యాపీనెస్ ఉంటుందా? ఎప్పుడు హ్యాపీనెస్ ఉండదు. చూడండి, చాలామంది ఆ, ఏం చేస్తుంటారు? అన్నదానం చేస్తూ ఉంటారు, లేదా డొనేషన్ ఇస్తూ ఉంటారు. మీకు ఎవరైనా ఎక్స్పీరియన్స్ వచ్చే ఉంటుంది. మీరు డబ్బులు కట్టి ఇక్కడ భక్తులందరికీ ఆ రోజున ప్రసాద వితరణ కోసం మీరు డబ్బులు కట్టినప్పుడు ఎంత హ్యాపీనెస్ ఉంటుంది, కరెక్టేనా కదా? అదే మన ఇంట్లో కూర్చొని ఒక్కడి తింటే హ్యాపీనెస్ ఉంటుందా? కాదు కదా. ఎందుకంటే ఇక్కడికి వచ్చాము, అందరం ఇక్కడ మన భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ చేస్తున్నాము అంటే మనం ఇస్తున్నాం. తీసుకుంటూ ఉండేదానికన్నా కూడా ఇవ్వటంలో హ్యాపీనెస్ తెలుసుకున్నవాడు తెలివిగలవాడు, వివేకవంతుడు శాస్త్రం చెప్తుంది అనమాట. ఎప్పుడు తీసుకుంటమే కాదు, ఇవ్వటంలో ఉన్న హ్యాపీనెస్ వేరనమాట. అలాగా ఎవరింటికైతే నిరంతరము కూడా ఈ విధంగా సాధువులు వైష్ణవులు ఎప్పుడు వస్తారంటే ఎవరింట్లో అయితే కృష్ణుడు ఉంటాడో వారింటికి వస్తారంట. అలాగే మరి పాండవులు యాదవులు ఎందుకు అంత ఆనందంగా ఉన్నారు అంటే కృష్ణుడు వారితో కలిసి జీవించాడు. కానీ కృష్ణుడు యాదవుడా? కాదు, భగవంతుడు. అఫ్ కోర్స్ ద్వాపర యుగంలో ఆయన యాదవంశంలో జన్మ తీసుకున్నారు. దేనికోసం? ధర్మ సంస్థాపనార్థాయ. అందుకే నేను యాదవాయ నమః కేశవాయ నమః అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పారు ఆయన. కానీ యాదవుడు మాత్రమే కాదు, ఇది కూడా తెలుసుకో, ఆయన భగవంతుడు, సాక్షాత్తు భగవంతుడు. ఏమన్నారు చెప్పండి? కృష్ణస్తు భగవాన్ స్వయం, అంటే సాక్షాత్తు స్వయంగా కృష్ణుడు భగవంతుడు అని మనకి భాగవతం చెప్తుంది అనమాట. అలాగా భక్తులు కూడా ఈ భౌతిక జీవితంలో నివసించినప్పటికీ, ఈ భక్తులు ఈ భౌతిక జీవితంలో ఉన్నప్పటికీ, ఈ భక్తులు రకరకాల ఉద్యోగాలు వ్యాపారాలు ఎన్ని చేసినప్పటికీ కూడా నిరంతరము కూడా వారు krishna నామ సంకీర్తన వినటము, krishna నామాన్ని కీర్తనం చేయడం, krishna కథను వినటం, krishna ప్రసాదాన్ని తీసుకుంటూ ఉంటే గనక వారు ఈ భౌతికమైన కష్టాల నుంచి వారు కలత చెందరు అంట. ఎందుకంటే నాకేంటి, నా కృష్ణుడు ఉన్నాడు. అవునా? స్త్రీ ఏం కోరుకుంటుంది? నాకేంటి, మా నాన్న ఉన్నాడు. తర్వాత ఏం కోరు, నాకేంటి, నా భర్త ఉన్నాడు కదా. తర్వాత ఏం కోరుకుంటుంది? నాకేంటి, నా కొడుకు ఉన్నాడు, లేకపోతే నా కూతురు ఉన్నాడు కదా. అలాగే మనకేంటి, మన కృష్ణుడు ఉన్నాడు. అవునా? కరెక్టేనా? ఇది మనకి మోరల్ సపోర్ట్ అనమాట. అంటే అంటే ఇది ఎప్పుడు మనకి ఈ భావన వస్తుందంటే నిరంతరం కూడా krishna సంబంధమైనటువంటి కర్మలు చేయటం, krishna సంబంధమైనటువంటి కర్మలు చేయటం, ఆయన గురించి వినటం, ఆయన గురించి మాట్లాడటం, ఏంటి అలా చేయటం వల్ల వాళ్ళు ఎప్పుడు కూడా ఈ భౌతికమైన కష్టాల నుంచి వారు కలత చెందరంట. అలా ఎప్పుడు కూడా కృష్ణుడు లీలలు, కృష్ణుడు కర్మల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారంట. ఇవాళ నా కృష్ణుడికి నేను మంచిగా అలంకరణ చేయాలి, సండే వచ్చింది, భక్తులు చాలా మంది వస్తారు, అందరి దర్శనం బాగా కలగాలి. ఈరోజు మంచి డ్రెస్ వేయాలి కృష్ణుడికి, ఈరోజు మంచి అలంకరణ చేయాలి కృష్ణుడికి, ఈరోజు మంచిగా వంట చేయాలి, వంట చేసి అందరూ వస్తున్నారు మన అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ కూడా. ఇది అబద్ధమా నిజమా? నిజమేనా? మనందరి తండ్రి ఎవరు కదా? అంటే ఇక్కడికి తాత్కాలికంగా ఈ ఈ యొక్క లోకంలో జన్మ తీసుకున్న తర్వాత ఇక్కడ జీవించాలి కాబట్టి వారికి ఒక కులము, ఒక మతం, ఒక ప్రాంతం, ఒక భేదము, ఒక భాష, ఒక లింగ భేదం ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఒరిజినల్గా మన ఐడెంటిటీ అంటే మనందరం కూడా భగవంతుడి యొక్క సంతానం అనమాట. అందుకని ఈ భావ నిరంతరం కూడా ఈరోజు కృష్ణుడికి ఎలాగా అలంకరణ చేయాలి, ఈరోజు కృష్ణుడి గురించి ఏమి చెప్పాలి, ఈరోజు కృష్ణుడి గురించి ఏమి వినాలి, ఈరోజు krishna సంబంధమైన కల్పన ఎలా చేయాలి, ఈరోజు ఇక్కడ గొల్లపూడిలో ఎటువంటి కథ చెప్పాలి, మళ్ళీ సాయంత్రం ఇబ్రహీంపట్నం పవిత్ర సంఘం వెళ్ళి అక్కడికి ఎటువంటి కథ చెప్పాలి, ఇక్కడ భక్తులను ఏ విధంగా ఆనందింప చేయాలి, అక్కడ భక్తులను ఏ విధంగా ఆనందింప చేయాలి, నిరంతరం కూడా భక్తులు ఎలా ఉంటారంటే ఈ విధమైనటువంటి ఆలోచనలతో ఉంటారన్నమాట. అలాగే ఒక మందిరం నిర్మించాలి, మందిరంలో భక్తులకి మంచి ఆ వాళ్ళకి వసతులు ఏర్పాటు చేయాలి. నిరంతరం కూడా krishna సంబంధమైనటువంటి వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచన ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ కష్టాలు వచ్చినప్పుడు మనకు డైవర్షన్ వస్తుంది అనమాట. అంటే మన మనసు ఎటు వెళ్తుంది? krishna మీదకి వెళ్తుంది అనమాట. అదే భక్తి లేకపోతే ఏమవుతుంది? అమ్మో రేపొద్దున పరిస్థితి ఏంటి కదా, అమ్మో అక్కడేమైపోతుందో, అమ్మో లేకపోతే ఎక్కడేమైపోతుందో అనే భావనలో ఉంటారనమాట. అందుకని ఒక్క పాండవులే కాదు, ఒక్క యాదవులే కాదు, ఈ విశ్వంలో ఎంతో మంది మహాత్ములు కుల మత ప్రాంత భేదాలకు అతీతంగా krishna భక్తి చేస్తూ వారు భౌతికమైన కష్టాల నుంచి విముక్తి పొందుతూ నిరంతరము krishna నామముతో వాళ్ళు నిత్యము కూడా ఆనందంగా ఉంటున్నారు. అలాగే ఉండటం కోసం కూడా వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారనమాట. అందుకని అంబరీష మహారాజు మనకి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. మనకి తెలుసు నవవిధ భక్తి మార్గాలు అంటారు. ఈ నవవిధ భక్తి మార్గాలు తొమ్మిది మార్గాలు నవవిధ భక్తి మార్గాలు అంటే. ఈ నవవిధ భక్తి మార్గాల్లో మనం ఏ మార్గాన్ని ఎంచుకున్నా కూడా మనం భగవంతుని చేరుకుంటామంట. అందులో మొట్టమొదటి చాలా ఇంపార్టెంట్ శ్రవణము. ఏంటిదండి? శ్రవణము. పరీక్షిత్ మహారాజు ఏ మార్గాన్ని అనుసరించి ఆయన భగవద్ధామానికి వెళ్ళాడు? శ్రవణము. భగ భాగవతాన్ని ఆయన చక్కగా వింటే ఆయన వెళ్ళాడు. అలాగే కీర్తనము. ఈ రోజున మన భక్త బృందం నిరంతరం కూడా హరే krishna హరే krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ కీర్తిస్తూ ఉంటారు. ఈ విధంగా శ్రవణము, కీర్తనము, వందనము, స్మరణము, సఖ్యము, దాస్యము, ఆత్మనివేదనము, పాదసేవనము అని మొత్తం తొమ్మిది మార్గాలు ఉన్నాయి. ఈ తొమ్మిది మార్గాల్లో ఏ మార్గాన్ని అనుసరించినా కూడా మనం భగవద్ధామం చేరుతామంట. కానీ అంబరీష మహారాజు గురించి చెప్పుకుంటున్నారు భాగవతంలో ప్రధానంగా. అంటే అంబరీష మహారాజు ఈ తొమ్మిది మార్గాలు అనుసరించినటువంటి ఏకైక భక్తుడు అనమాట.
చూడండి అసలు ఎంత అంటే వాళ్ళు ఎంత గొప్పవారు చూడండి. అంటే ఒక క్షత్రియుడు అంటే ఒక క్షత్రియుడు ఒక క్షత్రియుడు మహారాజు తొమ్మిది మార్గాల్ని అంటే రాజ్యంలో అందరికీ బాధ్యత అప్పచెప్పేసి మీరందరూ మీ యొక్క కర్తవ్యాలు చేయండి, నేను మాత్రం భక్తి చేస్తూ ఉంటా. చూసారా? ఎస్, అది నిజమైనటువంటి భక్తుల లక్షణం. అలాగే మనం కూడా వ్యాపారాలు చేసే, ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎవరైతే మేనేజ్మెంట్లో ఉన్నారో వారు ఎవరు బాధపడవసరం. టీంకి అప్పచెప్పండి వర్క్ అంతా కూడా మానిటరింగ్ చేసుకోండి. చక్కగా అందరూ కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని జపం చేయండి, అన్ని చక్కగా జరిగిపోతాయి అన్నమాట. అంబరీష మహారాజు మరి అంత గొప్ప భక్తుడు. ఎటువంటి గొప్ప భక్తుడు అంటే ఆ, దుర్వాస మహర్షి వచ్చి అంబరీష మహారాజుకి శాపం ఇచ్చినా కూడా ఆ శాపం పనిచేయలేదు. జనరల్గా మనకు తెలుసు, ఆ బ్రాహ్మణులు అనేవాళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉంటారు. క్షత్రియుల కన్నా బ్రాహ్మణులు ఉన్నతమైన స్థానంలో ఉంటారు కదా. మరి ఎంతో తపస్సు చేస్తారు కదా. మరి నిత్య తపస్వి బ్రాహ్మణ ఉత్తముడు అయినటువంటి దుర్వాస మహర్షి అంబరీష మహారాజు శాపం ఇచ్చాడు. కానీ శాపం పనిచేసిందా? ఎమ్మటేమొచ్చింది? సుదర్శన చక్రం వచ్చింది. సుదర్శన చక్రం వచ్చి ఏం చేసింది? దుర్వాస మహర్షి వెంటబడింది అనమాట. దుర్వాస మహర్షి పరిగెత్తుకుంటూ భయపడుతూ భయపడుతూ ఎక్కడికి వెళ్ళాడు? ముందు బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మదేవుడు ఏం చెప్పాడు? అయ్యా, సుదర్శన చక్రాన్ని ఆపే శక్తి నాకు లేదయ్యా అని చెప్పాడు. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాడు? శివుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, సుదర్శన శక్తి ఆపే శక్తి నా సుదర్శన యొక్క శక్తిని ఆపే శక్తి నాకు లేదయ్యా అని చెప్పాడు. నెక్స్ట్ విష్ణులోకానికి వెళ్ళాడు. అయ్యా, నా భక్తుల పట్ల చేసిన అపరాధాన్ని మన్నించే మనసు నాకు లేదయ్యా అని చెప్పాడు. అప్పుడు ఏం చేయాలంటే నిన్ను మళ్ళీ నా భక్తుని క్షమించాలని చెప్పాడు అనమాట. మళ్ళీ అక్కడి నుంచి పరిగెత్తుకుని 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 ఎక్కడ వచ్చాడు? అంబరీష్ మహారాజు నుంచి కాలమే పడ్డాడు అనమాట. అంబరీష్ మహారాజు చెప్పారు అప్పుడు, లేదు లేదు బ్రాహ్మణోత్తమ, మీరు చాలా గొప్పవారు, మీరు మాకు ప్రణామాలు చేయరు, మేమే మీకు ప్రణామాలు చేయాలన్నారు. అప్పుడు సాక్షాత్ విష్ణుమూర్తి వచ్చి, చూసావా దుర్వాస, నా భక్తుడు ఎంత గొప్పవాడు. అది భక్తుల యొక్క లక్షణాలు ఉంటాయి, వినయము, విధేయత, సంస్కారము, వాత్సల్యము, ప్రేమ, కరుణ, దయ, ఇవన్నీ కూడా భక్తులు ఉండే లక్షణాలు అన్నమాట. మరి ఎందుకు శాపం వచ్చింది దుర్వాస మహర్షికి, అంబరీష మహారాజుకి? తెలుసు కదా. అంబరీష మహారాజు సంవత్సరం కాలం పాటు ఏకాదశి వ్రతం చేశారు ఆయన. సంవత్సర కాలం, ఒక రోజు కాదు, మనం ఒక రోజు చాలా, చాలా కష్టపడతాం. సంవత్సర కాలం ఏకాదశి వ్రతం చేశారు ఎవరు? అంబరీష మహారాజు. మరి ద్వాదశి పారణ టైం అవుతుంది. ఆయన నదికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేసుకొని ఆయన ద్వాదశి పారణ చేద్దాం. ఈ లోపు దుర్వాస మహర్షి వచ్చాడు వాళ్ళ ఇంటికి.
దుర్వాస మహర్షి వచ్చిన తర్వాత మరి వెళ్ళలేరు కదా. దుర్వాస మహర్షి రావటం అయింది. ఆయన రాత రాత కూర్చున్నారు. ఆయనకి ఆతిథ్యం ఇచ్చారు. ఆయన కూర్చొని ధ్యానంలో వెళ్ళిపోయారు దుర్వాస మహర్షి. ఎప్పుడైతే దుర్వాస మహర్షి ధ్యానంలో వెళ్ళిపోయారో అంబరీష్ మహారాజుకి ఆ మరి మహర్షి చెప్పకుండా వెళ్ళకూడదు, అతిథి దేవోభవ అన్నారు. మరి ఏం చేయాలని చెప్పి అడిగినప్పుడు దుర్వాస మహర్షి వచ్చిన బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పారు, సలహా చెప్పారంటే మీరు వెళ్ళండి పర్వాలేదు, మీరు వెళ్ళి నదీ స్నానానికి వెళ్ళి మీరు జలంతోటి మీరు ద్వాదశి పారణ చేయమని చెప్పారు అన్నమాట. జలంతోటి అంటే నీటితోటి. బ్రాహ్మణుల యొక్క సలహా తీసుకొని అంబరీష మహారాజు నదీ స్నానానికి వెళ్ళి ఆయన వచ్చి ద్వాదశి పారణ చేశారు. ఈలోపు దుర్వాస మహర్షికి ధ్యానం నుంచి బయటకు వచ్చారు. కోపం వచ్చింది ఆయనకి. అయ్ నువ్వు నాకు చెప్పకుండా నువ్వు నదికి వెళ్తావా, నువ్వు నాకు చెప్పకుండా ద్వాదశి పారణ చేస్తావా అని చెప్పడం జరిగింది. అంద అందరితో ఆగిపోలేదు. ఒక రాక్షసుణ్ణి ఆయన సృష్టించాడు. వెళ్ళి అంబరీష మహారాజు చంపేయమని చెప్పాడు. ఎప్పుడైతే అంబరీష మహారాజుని చంపడానికి వెళ్ళాడో ఆ రాక్షసుడు, ఎంబడి సుదర్శన చక్రం వచ్చి ఆ రాక్షసుణ్ణి తల ఖండించేసింది అనమాట. అప్పుడు ఇక భయమేసి దుర్వాస మహర్షి ఏంటి సుదర్శన చక్రం వచ్చిందని చెప్పేసి ఆ సుదర్శన చక్రము దుర్వాస మహర్షి వెంటబడింది. ఇప్పుడు మనం చెప్పుకున్న బ్రహ్మలోకానికి వెళ్ళాడు, తర్వాత శివుడి దగ్గరికి వెళ్ళాడు, తర్వాత విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. లాస్ట్ ఎక్కడికి వచ్చాడు? అంబరీష్ మహారాజు దగ్గరికి వచ్చి ఆయన ఏంటి ఆయన ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకున్నాడు అనమాట. అంటే భక్తులు అంత గొప్పవారు. అందుకని కృష్ణుడికి ఏమి ఇష్టం అంటే తన భక్తుల్ని గౌరవించటం, తన భక్తుల్ని కీర్తించడం వల్ల కృష్ణుడికి చాలా ఇష్టం అన్నమాట. అందుకని తన భక్తులకి ఏదో హాని జరిగితే చూస్తూ కృష్ణుడు ఎప్పుడు కూడా ఊరుకోడు అనమాట. అందుకే మనం నిరంతరం ఏం చెప్తుంటాం అంటే మన భక్తులు కీర్తిస్తూ ఉంటాం. ఎలాగా? శ్రీల ప్రభుపాదకి జై, శ్రీల గురుదేవ్కి జై, అంబరీష్ మహారాజ్ కీ జై, నిత్యానంద మహాప్రభుకి జై, శ్రీ చైతన్య మహాప్రభుకి జై అని చెప్తుంటాం మనం. ఎందుకు చెప్తుంటామంటే భక్తులు ఎంత బాగా కీర్తిస్తూ ఉంటే కృష్ణుడికి అంత ఇష్టం అంట. ఓకే, అందుకని ఎవరైతే భక్తి చేస్తారో, ఎవరైతే సాధువుగా ఉంటారో, ఎవరైతే krishna భక్తి చేస్తారో వారినే సాధువు అంటారు. అటువంటి సాధువులు ఈ భౌతికమైన వచ్చే కష్టాలే కలత చెందరు అని మనకి ఈ భాగవతంలో ఈ శ్లోకం ద్వారా మనకి తెలుస్తుంది. దానికి మంచి ఉదాహరణ అంబరీష్ మహారాజు. సాక్షాత్ చంపడానికే ఎదురుగుండా ఒక రకంగా వచ్చాడు, కానీ చంపలేకపోయాడు. సాక్షాత్ ఒక ఒక తపస్వి, అవునా, ఎంతో తపస్సు చేస్తారు దుర్వాస మహర్షి, అతను కూడా ఏమి కూడా చేయలేకపోయాడు. అది భగవంతుడి పట్ల విశ్వాసం అంటే క్షత్రియుడు, రాజు, మహాభక్తుడు అంబరీష్ మహారాజు తిరిగి యుద్ధం చేయలేడా? కానీ చేశాడా? చేయలేదన్నమాట. భగవంతుడి పట్ల విశ్వాసము అలా ఉంటుందన్నమాట. చెప్పండి, భగవంతుడే గనక మనల్ని రక్షించాలి అనుకుంటే ఎవరూ శిక్షించలేరు. భగవంతుడే గనక శిక్షించాలనుకుంటే ఎవరూ రక్షించలేరు.
అవునా? పాండవులు రక్షించాలనుకున్నారు, కానీ ఎవరైనా శిక్షించగలరా పాండవుల్ని? కౌరవులు శిక్షించాలనుకున్నారు, ఎవరు రక్షించారా? ఇదే కృష్ణతత్వం అంటే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ.